నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడి దేవుణ్ణి ఘనపరుస్తాం. ఆయా నంద సుదినము, నా యేసుని నమ్ము దినము, ప్రయాసమెల్లబోయినా దయరక్ష దినము, భాగ్యము దినము, ప్రభున్ గైకొన దినము. భక్తి ప్రార్థన యేసుడు ప్రఖ్యాతి నాకు నేర్పిన భాగ్యము దినము, ప్రభున్ గైకొన దినము. ప్రభునితో నిరంతము నిబంధన చేసుకొంటిన్, నీ బట్టితి నింపొందగా విభుని పాద పద్మము. భాగ్యము దినము, ప్రభున్ గైకొన దినము. భక్తి ప్రార్థన యేసునం ప్రఖ్యాతి నాకు నేర్పిన భాగ్యము దినము, ప్రభున్ గైకొన దినము.